హాయ్ అండి. నేను ఇక్కడ మీకు చూపిస్తుంది ఏంటో తెలుసా? దీన్నైతే ఇక్కడ షోఫార్ అంటారు. ఇది మనకి యెహోషువ గ్రంథంలో 6వ అధ్యాయం చూస్తే అక్కడ ఏడుగురు యాజకులు పొట్టేలు కొమ్ము బోరను 7 సార్లు ఊదాలి. ఆ కొమ్ము ధ్వని విన్నప్పుడు ప్రజలందరూ కూడా వచ్చి కేకలు వేస్తే ఆ ప్రాకారాలు కూలిపోతాయి అని చెప్పేసి యెరికో పట్టణం గురించి మనకు ఒక సందర్భం కనిపిస్తుంది కదా. సో అవి ఈ టైపు కొమ్ములే అన్నమాట. నిజంగా చెప్తున్నాను, ఈ కొమ్ము శబ్దం విన్నప్పుడైతే గూస్ బంప్స్ వస్తాయన్నమాట. అంటే నిజంగా దేవుడు దిగి వచ్చేస్తున్నాడా అన్నట్లు అనిపిస్తుంది. అయితే ఇది ఎప్పుడు వాడతారని అంటే వీళ్ళ పండగలు 2 పండుగలు ఉంటాయి. ఒకటి రోష్ హషానా అంటే న్యూ ఇయర్, 2 మహాపరిశుద్ధ దినం యోమ్ కిప్పూర్ రోజున వాడతారనమాట. ఆ పండుగలు కూడా త్వరలోనే రాబోతూ ఉన్నాయి. మ్యాక్సిమం నేనైతే మీకు ఒకసారి వినిపించడానికి ట్రై చేస్తాను. ఇంకొకటి ఏంటనంటే ఈ వీడియో ఎండింగ్లో నేను ఒకటి క్లిప్ యాడ్ చేశాను, అది చూడండి. ఆ పదము మీకు ఎక్కడ కనిపిస్తుందో, ఆ పదం చూస్తే మీకు ఏ సందర్భం గుర్తొస్తుందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. బాయ్.